వైసీపీ నాయకుల మధ్య సమన్వయ లోపంతో ఏపీ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఏపీకి రాజధాని కట్టుకునే ఆర్థిక స్తోమత లేనందున హైదరాబాద్నే ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని వైవి సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. ఈ అంశంపై కేంద్రంతో మాట్లాడతామని, రాజ్యసభలో కూడా ప్రస్తావిస్తామని ఆయన చెప్పుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. దీంతో మరో వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మీడియా ముందుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డి అలా అనలేదని వాదించారు. ఆయన మాటల్ని వక్రీకరించారని, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను కొనసాగించడం సాధ్యం కాదని చెప్పుకొచ్చారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
రాజధానిపై వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు రివర్స్ కావడంతో వైసీపీ హైకమాండ్ వెంటనే స్పందించి బొత్స సత్యనారాయణతో ప్రెస్ మీట్ పెట్టించింది. 10 ఏళ్ల తర్వాత ఉమ్మడి రాజధాని కొనసాగింపు సాధ్యం కాదని, అనుభవం ఉన్న నేత ఎవరూ అలా మాట్లాడరని చెప్పుకొచ్చారు. రాజధాని విషయంలో మా పార్టీ విధానం ఎప్పుడో చెప్పాం, దానికి మేము కట్టుబడి ఉన్నాము. అలాగే హైదరాబాద్ విశ్వనగరం, అక్కడ ఎవరికైనా ఆస్తులుండొచ్చు, అదేం ప్రశాంత్ రెడ్డి ఆస్తి కాదంటూ చంద్రబాబు అర్ధరాత్రి పారిపోయి వచ్చారు గనకే నేడు రాజధాని లేని దుస్థితి నెలకొందని, చంద్రబాబు పాపాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని, ప్రతిపక్షాల చౌకబారు వ్యాఖ్యలపై మేము స్పందించబోమంటూ కూడా బొత్స వ్యాఖ్యానించారు. మా పార్టీ స్టాండ్ ఎప్పుడూ కూడా విభజన హామీలు సాధించడమే తప్ప మేము ప్రజలకు ఏం మేలు చేశామో అది చెప్పే ఓట్లు అడుగుతాం, ఇలాంటి జిమ్మిక్కులు మాకు అవసరం లేదని, చంద్రబాబు పవన్ కు ఈ రాష్ట్రంలో సొంత ఇల్లు లేదు, కానీ వీళ్లకి ఇక్కడ రాజకీయాలు కావాలి అంటూ మంత్రి బొత్స విమర్శించారు. అలాగే ఉద్యోగులతో ఆల్రెడీ చర్చలు జరిపామని, పెండింగ్ లో ఉన్న బకాయిలు వచ్చే నెలలో ఇస్తామని చెప్పామని మంత్రి బొత్స మీడియాకు వివరించారు. ఉమ్మడి రాజధాని అంశం రాజకీయాల్లో సంచలనం సృష్టించడం, బీఆర్ఎస్ తో పాటు టీడీపీ, బీజేపీ నేతలు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడంతో వైసీపీ హైకమాండ్ వెంటనే దిద్దుబాటు చర్యలకు దిగినట్టుగా తెలుస్తోంది. అయితే వైవి సుబ్బారెడ్డితో ఖండన ప్రకటన విడుదల చేయకుండా బొత్స సత్యనారాయణతో మాటల్ని వక్రీకరించారని చెప్పించడం కూడా వ్యూహంలో భాగమేనని భావిస్తున్నారు. మొత్తంగా వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలతో ఏపీలో రాజధాని అంశం మరోసారి హాట్ టాపిక్ అవుతోంది.